శుభోదయం. ఈరోజు మనం నాలుగు అక్షరముల పదములు ఎలా చదవాలో నేర్చుకుందాం. అలాగే అక్షరం పక్ష అక్షరం పెట్టి పలకాలన్నమాట. పలికితే ఒక మాట అవుతుంది, ఒక పదం అవుతుంది. ఆ మా కింద మా ఒత్తిస్తే మా, రెండు కలిపితే ఏమైంది? అమ్మ. మాకు దీర్ఘం ఇస్తే మాట, మాట. మొత్తం కలిపితే అమ్మ మాట. ఆ వా కాకు దీర్ఘం ఇస్తే కా య, మొత్తం కలిపితే ఆవకాయ. ఈ పక్కన పూర్ణస్వరం చేర్చితే ఇం, టాకి గుడి ఇస్తే టీ, గాకి కొమ్ము ఇస్తే గు, టాకి కొమ్ము ఇస్తే టు, కింద టావొత్తిస్తే టు, మొత్తం కలిపితే ఇంటి గుట్టు. ఈ తా చాకి ఎత్వం ఇస్తే చే, టు కింద టావొత్తిస్తే టు, ఈత చెట్టు. ఊ ద య మాకి కొమ్ము ఇస్తే ము, ఉదయము. ఊ ట బాకి దీర్ఘం ఇస్తే బా, వాకి గుడి ఇస్తే వి, ఊట బావి. రు ణ సు కింద తావొత్తు స్తు, డాకుంస్తేడు, రుణస్థుడు. ఏ గ తాకి దీర్ఘం ఇస్తే తా, లాకి గుడి ఇస్తే ళి, ఎగతాళి. ఏ కాకి దీర్ఘం ఇస్తే కా, పూర్ణానుస్వారం చేస్తే కాం, తా మాకి కొమ్ము ఇస్తే ము, ఏకాంతము. ఐ దాకుంస్తే దు, వాకి ఏత్వం ఇస్తే వే, లాకి కొమ్ము ఇస్తే లు, ఐదు వేలు. ఓ డాకి దీర్ఘం ఇస్తే డా, కింద డా ఒత్తిస్తే డా, నా మాకుంస్తే ము, వడ్డాణము. ఓ డా నాకి గుడి దీర్ఘం ఇస్తే నీ డా, ఓడ నీడ. ఔషధ మాకుంస్తే ము, ఔషధము. కా టా కింద లా ఒత్తిస్తే ట్లా, పాకు దీర్ఘం ఇస్తే పా మాకుంస్తే ము, కట్ల పాము. ఖ రు రు కింద జావతిస్తే జూ రా మాకుంస్తే ము, ఖర్జూరము. గా డాకుంస్తేడు, గా కింద గాకి దీర్ఘం ఇస్తే గా, కింద గా ఒత్తిస్తే గా, యాకి గుడి ఇస్తే ఈ, మొత్తం కలిపితే గడుగ్గాయి. ఘ న మాకైత్వం ఇస్తే మైన, ఘనమైన. చా లాకి గుడి ఇస్తే లి, చాకి గుడి దీర్ఘం ఇస్తే చీమ, చలి చీమ. జ ల తాకి దీర్ఘం ఇస్తే తా, రాకుంస్తే లు, జలతారు. ఝాకి కొమ్ము ఇస్తే ఝు, పూర్ణానుస్వారం చేస్తే ఝుమ్, కాకి దీర్ఘం ఇస్తే కా, రా మాకుంస్తే ము, ఝుంకారము. టా మాకు దీర్ఘం ఇస్తే మా, టాకి దీర్ఘం ఇస్తే టా, లాకుంస్తే లు, టమాటాలు. డా మాకు దీర్ఘం ఇస్తే మా, రా మాకుంస్తే ము, డమారము.
త ల క టూ కింద టావొత్తిస్తే టు, తలకట్టు. ద య గ ల దయగల. నా దాకి గుడి ఇస్తే ది, నాకి గుడి దీర్ఘం ఇస్తే నీ, రాకుంస్తే రు, నది నీరు. పా చ కింద చావొత్తిస్తే చ, బాకి ఒత్వం ఇస్తే బో, టూ కింద టావొత్తిస్తే టూ, ఇది టాకుంస్తే టూ, కింద టావొత్తిస్తే టూ, మొత్తం కలిపితే పచ్చబొట్టు. ఫా లాకి గుడి ఇస్తే లీ, తా మాకుంస్తే ము, ఫలితము. బా రాకి యత్వం ఇస్తే రే, కింద రావొత్తిస్తే రే, పాకు దీర్ఘం ఇస్తే పా, లాకుంస్తే లు, బర్రె పాలు. భ ర తాకుంస్తే తు, డాకుంస్తే డు, భరతుడు. మా మా తా లాకుంస్తే లు, మమతలు. యా మా బాకు దీర్ఘం ఇస్తే బాధ, యమ బాధ. రా జ కాకుంస్తే కు, డాకుంస్తే డు, రజకుడు. లా క్ష నా మాకుంస్తే ము, లక్షణము. వ ర ద లాకుంస్తే లు, వరదలు. సే నా గ లాకుంస్తే లు, శనగలు. సాకుంస్తే సు, పూర్ణానుస్వారం చేర్చితే సుందర మాకుంస్తే ము, సుందరము. ఈ విధంగా ప్రతి అక్షరాన్ని కూడా విడివిడిగా చదువుకొని మొత్తం కలిపి చదివితే మనం చాలా ఈజీగా తెలుగుని నేర్చుకోవచ్చు.